జేసీఐ శ్రీకాకుళానికి పూర్వ వైభవం తీసుకొచ్చి సేవలను అంతర్జాతీయ స్థాయిలో వినిపించేలా ముందుకు సాగాలని నూతన అధ్యక్షుడు అనిల్ కుమార్ను, వారి కార్యవర్గ సభ్యులను మాజీ ఎమ్మెల్యే గుండ లక్ష్మీదేవి అభినందించారు. స్థానిక వరం రెసిడెన్షియల్లో జరిగిన ఈ కార్యక్రమంలో ఫౌండర్ ప్రెసిడెంట్ జామి భీమశంకర్ నూతన కార్యవర్గ సభ్యులను పరిచయం చేస్తూ భవిష్యత్ సేవా కార్యక్రమాల వివరాలను సభాముఖంగా తెలియజేశారు. నూతన అధ్యక్షుడు కోన అనిల్ కుమార్ మాట్లాడుతూ తనకు ఈ సదావకాశాన్ని ఇచ్చిన భీమశంకర్రావుకి అలాగే నూతన కార్యవర్గ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ ప్రతి కార్యక్రమాన్ని సేవా దృక్పథంతో నిర్వర్తిస్తానని తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే గుండ లక్ష్మీదేవి మాట్లాడుతూ యువత సేవారంగంలో ముందుండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గొంప సురేష్, కేవీరావు, సాయి సుధీర్, దూసి సంతోష్, జేసీఐ పూర్వపు సభ్యులు, పలువురు వక్తలు పాల్గొన్నారు.
అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 38 సంవత్సరాలుగా జేసీఐ అనేది మన శ్రీకాకుళంలో అంచెలంచెలుగా పెరుగుతూ సంవత్సరం 2 సంవత్సరాలకు ఒకసారి ప్రెసిడెంట్ మారుతూ ముందుకు తీసుకువెళ్ళి మన శ్రీకాకుళానికి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. వారందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.